సన్మాన పత్రం తర్వాత మనం ఉన్నటువంటి పెద్దలు మేడం గారు ఈ సన్మానానికి కర్తకర్మైనటువంటి లక్ష్మీకుమారి గారికి, వారి భర్త గారికి, అందరికీ మరియు వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు బంధుమిత్రులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మరి దాదాపు ముప్పై సంవత్సరాలు మన విద్య విద్యా విషయకంగా మరి ఉపాధ్యాయునిగా పనిచేస్తూ మరి నెల ముప్పయో తారీఖున ఇరవై మూడో తారీఖు ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి ముప్పయో తారీఖున రిటైర్ అవుతున్నారు. కానీ ఈరోజు అడ్వాన్స్గా మనం మరి పదవీ విరమణ మహోత్సవం ఏర్పాటు చేసుకున్నాం. దానికి ఇక్కడ కర్తల కర్మలైనటువంటి అందరికి మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఒక ఉపాధ్యాయుని కానీ ఉపాధ్యాయుడు కానీ మరి సర్వీస్లో ఉద్యోగ ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన తర్వాత మరి ముప్పై సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క బ్యాచ్ తరఫున చాలా బ్యాచ్ల్ని మరి విద్యార్థుల్ని మరి తీర్చిదిద్ది మరి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తరగతులు అంటే మరి విద్యలో ముందుకు వచ్చినటువంటి పిల్లల యొక్క మొదటి స్టెప్లు అయ్యి వాళ్ళందరికీ మరి సరైన మార్గం ఒక చదువే కాకుండా డిసిప్లిన్లో కూడాను మరి నేర్పించాల్సిన బాధ్యత మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల మీద ఉంది. మరి అలాంటి డిసిప్లిన్తో పాటు విద్యని మేడం గారు చక్కగా పిల్లలందరికీ నేర్పించడమే కాకుండా మరి ఉపాధ్యాయులకు మరియు మరి విద్యాశాఖకు మధ్యలో అనుసంధానంగా కూడా ప్రధాన ఉపాధ్యాయులు కూడా మరి ఆ పాఠశాలకి మరి ఎన్నో సేవలు అందించి మరి పదవి విరమణ చేయబోతున్నటువంటి మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నా యొక్క ఈ సందేశాన్ని ముగిస్తున్నాను. మరి ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా మన కాలేజీ ప్రిన్సిపల్ గారిని ఎర్రావి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సరే, ఈలోపు లాయర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రెస్పెక్టెడ్ ఎంఈఓ గారు, ఈ సభాధ్యక్షులైనటువంటి ఎంఈఓ గారు, అలాగే ఈ సభా వేదిక మీద ఉన్నటువంటి రాఘవయ్య నాకు మేనల్లుడు అవుతాడండి. అందువల్ల నేను రాఘవయ్య, లక్ష్మి వీళ్ళకి, ఈ టీచర్లందరికీ కూడా నా నమస్కారాలు. జస్ట్ బిఫోర్ వాళ్ళ గురించి చెప్పబోయటానికి ముందు ఒక టూ మినిట్స్ నేను ఉపాధ్యాయ వృత్తి గురించి జస్ట్ నాకు ఫస్ట్ నుంచి కూడా ప్రాథమిక విద్యలో ఉపాధ్యాయులంటే చాలా గౌరవం. ఇప్పటికీ కూడా ఆ ప్రాథమిక విద్యలో ఉపాధ్యాయులు ఇన్స్పిరేషన్ తోటి నేను చదువుకున్నాను. అంటే మా కుటుంబంలో అంతమంది ఎవరు చదువుకోలేదు. మా కుటుంబంలో నాతో పాటు ఉన్న మా సిస్టర్స్ చదువుకున్నారు. కేవలం ఇన్స్పిరేషన్ ఏమిటి అంటే ఆనాటి ప్రాథమిక విద్యలో ఇప్పటికీ మర్చిపోలేని ఉపాధ్యాయుల పేర్లే ఉన్నాయి. సీతాపతి గారు, రామనాథం గారు, నాగేశ్వరరావు గారు, వాళ్ళని జీవితంలో మర్చిపోలేము మేము. ఆ ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో కూడా నేను మా ఊరందరినీ కూడా మీటింగ్ పెట్టుకుని ఆనాడు థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ కూడా forty years more than forty years back మాకు చదువు చెప్పిన రిటైర్ అయిపోయిన ఎక్కడున్నారా అని చెప్పి వాళ్ళందరినీ వెతుక్కొని టీచర్స్ డే రోజు మా గ్రామం అంతా కూడా, కొండపాటు గ్రామం అంతా కూడా ఒక పెద్ద సెలబ్రేషన్లా చేసి వాళ్ళందరినీ సన్మానించుకోవడం జరిగింది. నాకు సంబంధించి అంటే ఎందుకంటున్నానంటే ఇవన్నీ కూడా పై చదువు చదువుతాం, ఇంటర్మీడియట్ చదువుతాము, డిగ్రీ చదువుతాము, పీజీ చదువుతాం. ఆ టీచర్లు ఎవరు కూడా కొంతకాలం అయ్యేసరికి మనకు చెప్పిన వాళ్ళు ఎవరు కూడా గుర్తుండరు నాకు తెలిసినంత వరకు. కానీ గుర్తుండే వాళ్ళు ఎవరంటే మనకు ప్రోత్సాహం ఇచ్చి, పిల్లల మైండ్లో ప్రోత్సాహం ఇచ్చి మన ఎదుగుదలలో మనలో ఉన్న ఈ టాలెంట్ని గుర్తించి ఎంకరేజ్ చేసి ఒక ఇన్స్పిరేషన్గా వాళ్ళని పైకి తీసుకొస్తే అంతకంటే ఉపాధ్యాయ వృత్తిలో సాధించాల్సింది ఏమీ ఉండదు. జీవితాంతం ఆ విద్యార్థి మనసులో ఆ టీచర్ ఎప్పటికీ గుర్తుండిపోతాడు. అలాంటి ఉపాధ్యాయులు మీ అందరికీ కూడా నేను ఇలా కూర్చొని ఈ నాలో ఉన్న ఈ రెండు మాటలు చెప్పటం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. ఇకపోతే ఈనాటి ఈ ఉద్యోగం చేసే ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా సూపర్ యాన్యుయేషన్ వస్తుంది, రిటైర్ అవ్వవలసిందే. జీవితంలో ఏదో ఒక రోజు బుద్ధి గమనించిన తర్వాత రిటైర్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా రిటైర్ అవుతాం. రిటైర్ అయ్యటానికి ముందు మనం అంతా ఆలోచించుకోవాల్సింది ఏమిటి అంటే, వృత్తికి మనం ఎంతవరకు వృత్తికి న్యాయం చేశాం, వృత్తిలో మన వల్ల ఒక విద్యార్థిని చూస్తే గర్వపడాలి. నేను ఇది కూడా చెప్తున్నాను, నేను నైన్టీన్ సెవెంటీ సిక్స్లో I completed my tenth class. మాకు ఒక క్రాఫ్ట్ మ్యాథ్స్ మాస్టర్ ఉండేవాడు. ఆయన అసలు ఎప్పుడూ చూడలేదండి. స్కూలింగ్ అయిపోయిన తర్వాత నైన్టీన్ సెవెంటీ సిక్స్ తర్వాత ఆ మాస్టర్ని చూడలేదు. ఈ మధ్య కాలంలో ఒక టూ ఇయర్స్ బ్యాక్, రెండు సంవత్సరాలు అయిందా, నేను మా మిస్సెస్ ఇద్దరం ఈ గుళ్ళపల్లి వెళ్ళాం. ఒక ఏదో ఒక మా ఫ్రెండ్ వాళ్ళ మామగారు ఎవరో చనిపోతే దినానికి వెళ్ళాం. పోయేటప్పుడు నేనైతే గుర్తుపట్టలేదు, ఆ మాస్టర్ వచ్చి ఏ వెంకటేశ్వర్లు బాగున్నావా అని పట్టుకున్నాడు నన్ను. నేను I surprised. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ మాస్టారు నేను స్కూల్ డేస్లో టెన్త్ క్లాస్ ముందు ఎలా ఉంటానో కూడా గమనించి మాస్టారు బాగున్నారా అంటే నేను అప్పుడు చూశాను ఆయన. చూస్తే మా క్రాఫ్ట్ మాస్టర్ కదండి అంటే అవును, నిన్ను చూసి గుర్తుపెట్టి వచ్చానాయా అని అన్నాడు. అందువల్ల నేను వేరే అని కాదంటుంది, టీచర్కి ఆ విద్యార్థి మీద ఉండే ఆ ఎఫెక్షన్ లైఫ్ లాంగ్ ప్రాథమిక విద్యలోనే ఉంటుంది అనుకుంటున్నాను నేను. అలాగే లక్ష్మి మాకు అత్తయ్య, నాకు మా మిస్సెస్ వాళ్ళ తమ్ముడు, తను వాళ్ళ వైఫ్, తను కూడా సక్సెస్ఫుల్గా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి తన యొక్క సర్వీస్ మొత్తాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని రిటైర్ అవుతున్న సందర్భంగా తనకు నా అభినందనలు. మున్ముందు రిటైర్మెంట్ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉండాలని, మంచి ఆరోగ్యము ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ భగవంతుడిని సెలవు తీసుకుంటాను.
ఈ సందర్భంగా మాట్లాడినటువంటి లాయర్ గారు వెంకటేశ్వర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఉపాధ్యాయులకు ఒక స్ఫూర్తినిచ్చారు, ఏం పని చేయాలి, ఎట్లా ఉండాలని. మరి ఆ స్ఫూర్తిగా మనందరం ముందుకెళ్ళాలని, మరి మన మన దగ్గర ఉన్నటువంటి విద్యార్థుల్ని భావి భారత పౌరులుగా తెలియజేయడానికి, తీర్చిదిద్దడానికి మంచి సూచనలు సలహాలు ఇచ్చారు. వారికి ధన్యవాదాలు. మరి మన కాలేజీ, మన పిఎస్సి కాలేజీ ప్రిన్సిపాల్ వీర్రాఘవయ్య గారిని మాట్లాడాల్సింది.
ఎంఈఓ గారికి, ఆర్వీ అంకుల్ గారికి, రఫేమా యశ్వర్ధన్కి, ఇక్కడ అటెండ్ అయిన టీచర్లందరికీ కూడా నమస్కారం. So I was also in teaching field since twenty seven years almost. So what I observe was If we consider any designation in the society, so that is only possible with the help of the teachers. So without having teachers, there is no other designation in the society. So in that aspect, whatever position we occupy in our future, so we must respect our teachers. So every teacher is a student and the process of the teaching is continuous learning. So జనరల్గా మనం వేరే అదర్ డిజిగ్నేషన్స్లో మనం నేర్చుకున్నది ఆల్రెడీ అప్లై చేస్తాం. కానీ టీచింగ్ ప్రాసెస్లో, సో ఇంతకుముందు కాలేజెస్లో ఉండేది, ఇప్పుడు స్కూల్స్లో కూడా మనం ఎవ్రీడే అప్డేట్ అవ్వందే కూడా సో స్టూడెంట్స్కి we can't provide good education. So అలాంటిది twenty five thirty years service చేసి, so thousands and lakhs of స్టూడెంట్స్ని we are producing to the society. So అలాంటి రెస్పెక్టబుల్ పొజిషన్స్లో ఇన్ని ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్ అవ్వటం అనేది సో చాలా వాళ్ళని మనం సన్మానించదగ్గ రోజు. సో అలాంటి రోజుని ఈరోజు లక్ష్మీదిన హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటుందని భావిస్తూ ఇక్కడికి అటెండ్ అయిన అధ్యాపకులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you sir.
ఉపాధ్యాయ యొక్క ఉపాధ్యాయుల యొక్క అది వృత్తి ధర్మాన్ని వారి గురించి తెలియజేసినందుకు ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సమయం చాలా తక్కువగా ఉన్నది కాబట్టి ఉపాధ్యాయుల మీలోంచి ఒకళ్ళు వచ్చి మేడం గారి గురించి ఎవరైనా ఒకళ్ళు రండి మేడం, శ్రీలక్ష్మి గారు రండి, రెండు మాటలు చెప్పండి.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అతిథులకు నా అభినందనలు. ఈరోజు జరుగులవారిపాలెం జరుగులవారి వారిపాలెంలో టీచర్ గారు ఎయిట్ ఇయర్స్ ఏకోపాధ్యాయురాలుగా, సింగిల్ టీచర్గా ఎన్నో హార్డిల్స్ని ఎదుర్కొంటూ దిగ్విజయంగా పూర్తి చేశారనే చెప్పాలి. ఏకోపాధ్యాయురాలకు ఉండే సమస్యలు అలా చేస్తేనే అర్థమవుతాయి, చెప్తే అర్థం కావు. ఒక సీఎల్ కావాలన్నా కానీ ఎవరో ఒకళ్ళని మనం రిక్వెస్ట్ చేసి మీరు వస్తారా మా స్కూల్కి అనేటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ప్రజెంట్. అటువంటి పరిస్థితుల్లో రిటైర్మెంట్ వరకు ఎన్నో అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా టీచర్ గారికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. We are very heartful hearty wishes to your teacher గారు. ఓకే,
ఓకే సార్.
సన్మాన పత్రానికి టీచర్ గారు ఒప్పుకోలే, అందుకని ఎంతో కొంత ఇవ్వాలి, లావైపోతామంటారుగా, అందుకే టీచర్ గారికి ఛార్జెస్ అండగా ఉన్నట్టున్నారు.
తదుపరి చిలకలూరుపేట మండలం శావల్యాపురం.
ఏం ఇద్దరు ఏం పర్లేదు.